Tirupati జిల్లా గూడూరు పట్టణంలో సొసైటీ ప్రాంతం నందుగల ప్రాస్పరో ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ముప్పైవ వార్షికోత్సవం సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి గారు హాజరయ్యారు. వీరు మాట్లాడుతూ చదువుకుంటేనే మంచి భవిష్యత్తుని, పిల్లల చదువు విషయంలో తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. అలాగే పిల్లలకు ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల సలహాలు సూచనలు చేశారు. అలాగే పిల్లలకు బహుమతులు ప్రదానం చేశారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పిల్లల్ని అలరించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ దశరథ రామిరెడ్డి, గురు కోటేశ్వరరావు, శంకర్రెడ్డి, ప్రిన్సిపల్ ఆంటోనీ పాల్గొన్నారు.
Five. Number five. Number six absent, keep aside. Number seven, Jasvika. Number nine.
Number ten, number twelve D Rajasri Prag Arushi running running. Number thirteen number number Deeksha Sri frog jump first, sing traditional dress first, Christmas first, Krishna Krishnashtami singing, story telling. Number twenty eight Jaiswal K Gnanamokshit frog jump first. Thirty two B Kritish singing first. Thirty four Phanendra. Thirty three thirty four Darshika Darshika absent part traditional dress second, Christmas fancy dress first, English first, attendance first. Seventy nine V Jasvika Sasya Kiran Rai academic second, traditional first. Sri Chaturya frog jump first. Eighty two Krupa Abhishek third. Ninety three T Liya. One twenty one absent T Vardhini. One twenty three S Tanudrisi.
చిన్నపిల్లలందరికీ నా ఆశీర్వాదాలు. ఎంతో సంతోషంగా ఉంది. స్కూల్ ఇప్పటికి ముప్పై ఏళ్ళుగా ఎన్నో వేల మంది విద్యార్థులను వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్ది వాళ్ళని మంచి దారి ఎంతో సంతోషంగా ఉంది. దానికి మా దర్శన ఎంత కష్టపడ్డాడో నాకు ఇప్పుడు గురు గురు గారు, ప్రిన్సిపల్ గారు వీళ్ళందరూ చెప్పిన మాటల వల్ల అర్థమవుతుంది. ఈ బిడ్డలందరినీ తన సొంత బిడ్డలుగా చూసుకొని వాళ్ళందరినీ పైకి రావడానికి ఎంతో కష్టించాడు, కష్టపడ్డాడు. మేడం కానీ దర్శన కానీ ఎంతో కష్టపడి వీళ్ళందరినీ పైకి తీసుకొని వచ్చారు. ఎంతో సంతోషం. ఇంక మీదట కూడా ఈ లెగసీ పోకుండా ఈ స్కూల్ని వేరే పార్ట్నర్ వెంకటేశ్వర రెడ్డి గారు మిగతా వాళ్ళందరినీ పార్ట్నర్కు తీసుకొని నాలుగు స్తంభాలై ఈ స్కూల్ని ఇంకా నడిపిస్తారని నేను తెలుసుకొని సంతోషిస్తున్నాను. ఈ లెగసీ కంటిన్యూ కావాలని నా కోరిక. పిల్లలందరినీ కూడా బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. మీ ప్రైమరీ వర్క్ వచ్చి స్టడీస్, చదువుకోవడం, బాగా చదువుకోవాలి. ఊరికే టీచర్లు ఏదో చెప్పారు, మేమేదో విన్నాము, అది గడగడ బట్టి కట్టామని కాకుండా చదువుని అర్థం చేసుకొని దాన్ని నేర్చుకుంటే ఎప్పటికీ మీకు అది గుర్తుండిపోతుంది. దాని చదువు అర్థం చేసుకోవడంలో ఏదైనా డౌట్లు ఉంటే మీ టీచర్స్ రెగ్యులర్గా అడగండి. అడిగి వాళ్ళ దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకొని ఏ రేట్లో జరిగినా కూడా ఇది ఏంది, ఏ విధంగా జరుగుతుంది అనే డీటెయిల్స్ అన్ని కనుక్కొని బాగా అర్థం చేసుకొని నేర్చుకోండి మీ చదువుని. అది ఎంతో ఉపయోగ ఉపయోగకరం. బట్టి కొట్టే చదువు క్లాస్తోనే పోతుంది. అదేగా అటు కాకుండా అర్థం చేసుకొని నేర్చుకుంటే మీకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అలాగే Healthy mind in a healthy body. మీరు ఆరోగ్యంగా ఉంటే మీరు చదివే చదువు బాగా వంటపట్టేదానికి అవకాశం ఉంటుంది. హెల్తీగా ఉండడానికి మేడం చెప్పినట్టు ఈ జంక్ ఫుడ్లు అన్నీ మానేసేసి ట్రెడిషనల్ ఫుడ్, మంచి ఫుడ్, వెల్ బ్యాలెన్స్. అలానే మీ తోటి ఫ్రెండ్స్కి అందరికీ కూడా బాగా హెల్ప్ చేయండి. ఒకరికొకరు సహాయకరంగా ఉంటూ అన్ని చదువుకోవడాన్ని నేర్చుకుంటే బాగుంటుంది. ఎప్పుడైనా కూడా నమ్మకంగా ఉంటే అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు, మీ అందరితో కూడా ప్రేజ్ చేయబడతారు. కాబట్టి be honest and be regular in your studies. పిల్లలందరూ నెక్స్ట్ కార్యక్రమాలు చూడాలని ఇంట్రెస్ట్లో ఉన్నట్లున్నారు. Dasanna for giving me this opportunity. Thank you very much.
ఇక్కడ విచ్చేసిన రొటేరియన్స్కి, టీచర్స్కి మరియు పిల్లలందరికీ కూడా, పిల్లలకి నా ఆశీస్సులు. ఈరోజు చాలా చక్కటి వాతావరణంలో ఇక్కడ ఈ స్కూల్ యానివర్సరీ జరుగుతూ ఉంది. చాలా సంతోషంగా ఉంది. మేము అంతకు ముందర కూడా ఒకసారి టెన్ ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడికి ఒకసారి వచ్చున్నాము. మొన్న దశన్న పిలిస్తే ఒకసారి వచ్చాం కదన్నా అంటే కాదులేమో మళ్ళీ రమ్మన్నారు. ప్రత్యేకమైన అభిమానం దశన్న అంటే మాకు, మేమంటే దశన్నకి కూడా. ఎప్పుడు కూడా మాతోటి ఎంతో ఆదరాభిమానాలతో ఉంటారు. అట్లా రోటరీలో కానీ మాకు మహిళా మండలి ఇంటర్వ్యూలకు కానీ ఆయన చాలా సపోర్ట్ ఉంటారు. ఎప్పటికీ అది అలాగే కొనసాగాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు మన దశన్నకి ముగ్గురు తోడై ఈ స్కూల్ ఇంకా దినదినాభివృద్ధి చెందాలని కూడా నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ నుంచి క్రమేణా ఈ స్ట్రెంత్ పెరగాలని మీరందరూ కూడా, వెంకటేశ్వర రెడ్డి గారు నాకు అంతకుముందే తెలుసు, ఆయన చాలా సౌమ్యుడు, చాలా కష్టపడి పనిచేసే ఆయన. కాబట్టి ఒక టీం లాగా, ఒక నలుగురు కలిసి నాలుగు పిల్లర్స్ లాగా ఈ స్కూల్ ఇంకా డెవలప్ అవుతుందని కూడా నేను ఆశిస్తున్నాను. మళ్ళీ మొదటికి పదమూడు వందల స్ట్రెంత్కి తొందరలోనే ఈ స్కూల్ డెవలప్ అవ్వాలని కూడా నేను విష్ చేస్తున్నాను. I wish you all the best sir. మీ కొత్త టీం తోటి మీరు కలిసి ఇంకా ఈ స్కూల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని కూడా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మనం చెప్పే మాటలు వినే మూడ్లో లేరు పిల్లలు. నేను చాలా చెప్పాలనుకున్నాను పిల్లలకి, కానీ వాళ్ళందరూ ఈ ప్రోగ్రామ్స్ మీద ఇంట్రెస్ట్తో ఉన్నారు. ఆల్రెడీ చాలా మంచి ప్రోగ్రామ్స్ చూసాం మేము. మూడు ప్రోగ్రామ్స్ మేము వచ్చాక జరిగాయి. ఆ పాటలు కానీ ఆ డ్యాన్స్ కానీ నిజంగా పిల్లల్లో ఎంత టాలెంట్ ఉంది అనిపిస్తుంది. ఎంత బాగా డ్యాన్స్ చేశారు. అది కూడా ఒక వన్ వన్ వీక్లోనే వీళ్ళందరూ ఈ ప్రిపరేషన్, ప్రతి స్కూల్లో కూడా ఎక్కువ టైం కూడా వేస్ట్ చేయరు. యాన్యువల్ డే అంటే ఒక వారం పది రోజుల్లో వీళ్ళందరినీ ప్రిపేర్ చేస్తారు. ఆ కొంతకాలంలోనే వీళ్ళు ఎంతో టాలెంట్తో మన ముందుకు వచ్చి వాళ్ళు ప్రోగ్రామ్స్ అన్నీ ఇస్తుంటారు. ఈ చిన్నారులందరికీ కూడా నా అభినందనలు. చాలా ఉత్సాహంగా ఇక్కడ డ్యాన్స్ ఎంత బాగా చేశారు, వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. అట్లాగే పిల్లలు ఇప్పుడు గురువు సార్ చెప్పారు, అందరు కూడా చెప్తున్నారు, టీచర్స్ కోఆపరేషన్, పిల్లలు పేరెంట్స్ టీచర్స్ కోఆపరేషన్ ఉంది. పిల్లల్ని కూడా చక్కగా చదివించేదానికి వాళ్ళు ఎంతో సహాయం చేయాలి. పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఇంకా మా పని అయిపోయింది అనుకోకూడదు. పిల్లలతో వాళ్ళు బాగా అటాచ్ అయి ఉండాలి. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఇంట్లో పిల్లల్ని స్కూల్కి పంపించేస్తే ఇంకా మన బాధ్యత తీరిపోయింది అనుకుంటారు. అట్లా కాకుండా స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళు టీవీలు గీవీలు మానేసి పిల్లలతో కాసేపు స్పెండ్ చేసి వాళ్ళు ఏం తింటున్నారు, ఏం చదువుకుంటున్నారు అవన్నీ కూడా గమనించాలి. టీచర్స్కి మనం హెల్ప్ చేస్తే పిల్లలు ఇంకా కూడా ముందుకు పోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముఖ్యంగా పిల్లలు సెల్ ఫోన్స్ ఇచ్చేసి వాళ్ళని వదిలేయకుండా వాళ్ళకి కూడా ఒక లిమిటెడ్ టైం పెట్టాలి. టీవీ చూసుకునే దానికి కూడా ఒక వన్ అవర్ వాళ్ళ టీవీలో ఏం చూడాలి అనేది కూడా మనమే సెలెక్ట్ చేసి వాళ్ళకి టీవీ టైం కూడా ఇవ్వాలి. అసలే చూడొద్దంటే పిల్లలు అసలు ఒప్పుకోరు. కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండేది ఏదైనా ఒక వన్ అవర్ పిల్లలతోటి టీవీ చూడండి. పిల్లల్ని వాళ్ళు చదువుకునే దానికి, వాళ్ళ హోంవర్క్ చేసుకునే దానికి అంతా కూడా మనం హెల్ప్ చేయాలి. ముఖ్యంగా పిల్లలకి ఆరోగ్యం అనేది, ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth. కాబట్టి పిల్లలు ఆరోగ్యంగా ఉండేదానికి మనం ఏం చేయాలి అనేది కూడా చూడాలి. మనం ఇప్పుడు ఆ ఫ్లెక్సీ ఒకటి నేను తయారు చేసి ఇచ్చాను, అది ఆఫీస్ రూమ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దాన్ని అట్లా పోతా ఇట్లా పోతా చూడాలి. మెయిన్గా ఆరోగ్యాన్ని దెబ్బతినే తీసేది జంక్ ఫుడ్ అనేది. ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి పిచ్చి పిచ్చి ఫుడ్ అంతా తినేస్తున్నారు. ఇప్పుడు మన ఇళ్లలో చేసేది నచ్చడం లేదు అందరికీ. ఇప్పుడు ఫోన్ చేస్తే ఈ జొమాటోలు అవి ఇవి వచ్చి ఇంటికి ఫుడ్ క్షణంలో తెచ్చిచ్చేస్తున్నారు. పేరెంట్స్ కూడా ఇంట్లో వంట చేసేదానికి పాలు మాలు ఇట్లా తెప్పిస్తున్నారు. అది చాలా తప్పు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, సమతుల్యంగా ఉండాలి. ప్రతి ప్రతి మీల్లో కూడా కార్బోహైడ్రేట్, ఫ్యాట్, ప్రోటీన్ అన్ని సమ సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. పిల్లలకి ఏదో ఒకటే రకం రోజు పెట్టకూడదు. రోజు రోజుకి దాంట్లో ఉండే మంచి ప్రోటీన్ ఫుడ్ అన్నీ కూడా ఉండేలాగా చూడాలి. పిల్లలకి ప్రతిరోజు స్కూల్కి వచ్చే ముందర ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ అనేది మాత్రం కంపల్సరీగా పెట్టాలి. కొంతమంది హడావిడిగా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ తినకుండా వచ్చేస్తారు. ప్రతి ఒక్కరూ బ్రేక్ఫాస్ట్ కంపల్సరీగా తినాలి. మధ్యాహ్నం మనం చెప్తారు పెద్దవాళ్ళు, బ్రేక్ఫాస్ట్ వచ్చి ఒక ప్రిన్స్ లాగా అంటే బాగా హెవీగా తినాలి. మధ్యాహ్నం లంచ్ కింగ్ లాగా, నైట్ డిన్నర్ వచ్చి ఒక పాపర్ లాగా, ఒక బెగ్గర్ లాగా అంటే చాలా లిమిట్గా తినాలి. అది ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది. నైట్ చాలా తక్కువ తినాలా. పిల్లలకి నిద్ర కూడా రాత్రి పొద్దుపోయిన దాకా ఒంటి గంట పన్నెండు గంటల దాకా కూడా మేల్కుంటున్నారు ఇప్పుడు కొత్తగా పిల్లకాయలు. కాదు, పాతకాలంలో మేము చదువుకునే రోజుల్లో ఎనిమిది తొమ్మిది పళ్ళు పది కల్లా పడుకునేసి పొద్దున్నే ఆరుకు లేసేవాళ్ళు. ఇప్పుడు రాత్రి ఒంటి గంట దాకా చదువుకొని పొద్దున స్కూల్ లేకపోతే పదకొండు గంటల దాకా కూడా నిద్ర లేయటం లేదు. అది చాలా తప్పు. ప్రతి ఒక్కరూ అర్లీగా పడుకోవాలా, అర్లీగా లేయాలి. అట్లాగే వాళ్ళు చిన్నపిల్లలు, ఇప్పుడు అమ్మాయిలు అయితే ఒక ఒక ఏజ్కి వచ్చేటప్పుడు అయి ఉంటారు, వాళ్ళకంతా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. బ్లడ్ పూర్తిగా ఒకసారి ఒక నులి పురుగుల మాత్ర ఇస్తారు, అది కూడా మనం కూడా పాటించి మనకు చూసుకోవాలా. తర్వాత శుభ్రత పాటించాలా. ప్రతి ఒక్కరూ మనకు హ్యాండ్స్ వాష్ డే అని ఒకటి పెట్టుండారు ప్రభుత్వం వాళ్ళు. అంటే దాన్ని పరి చేతులు కడుక్కునేది ఎంత పరిశుభ్రంగా చేసుకోవాలనేది ప్రభుత్వం వాళ్ళు గుర్తించి దాన్ని పెట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ భోజనం చేసే ముందర క్లీన్గా చేతులు కడుక్కొని భోజనం చేయాలి. తిన్న తర్వాత కడుక్కోవాలి. మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళే ముందర కూడా పోయి వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేతులు సబ్బుతో కడుక్కోవాలి. అలాంటి ఏదన్నా మన చేతుల్లో గోళ్లల్లో ఉండి మన క్రిములన్నీ నోట్లోకి పోతాయి. కాబట్టి హ్యాండ్స్ వాష్ అనేది చాలా పరిశుభ్రంగా మనం చేసుకోవాలి. అలాగే మనము పరిసరాలను ఎంత పరిశుభ్రంగా పెట్టుకుంటామో మన ఆరోగ్య మన ఒళ్ళు కూడా అంతే పరిశుభ్రంగా పెట్టుకోవాలి. తర్వాత ముఖ్యంగా పిల్లలు కొంచెం ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా చేసుకోవాలి. ఎంతసేపు ఇంట్లోనే ఉండి ఆ టీవీలు సెల్ ఫోన్లు కాకుండా బయట ఆడుకునే ఆటలు కూడా బాగా ఎంకరేజ్ చేయాలి పేరెంట్స్ కూడా. వాళ్ళకి బాగా శరీరం ఎక్సర్సైజ్ అంటే రన్నింగ్, వాకింగ్, వార్మప్స్ అట్లాంటివన్నీ చేసి పిల్లలు బాగా బ్యాడ్మింటను, టెన్నికాయిట్ అలాంటి ఆటలు ఆడేదానికి కూడా ఎంకరేజ్ చేయాలి. అది అవుట్డోర్ గేమ్స్. అలాగే ఇండోర్ గేమ్స్, ఒకప్పుడు మనకు ప్రతి ఇంట్లో క్యారమ్ బోర్డు ఉండేది, చెస్ బోర్డు, క్యారమ్ బోర్డు పిల్లల చేత ఆడించుకునేది. పెద్దవాళ్ళు పిల్లలు కూర్చొని క్యారమ్స్ కూడా ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు పెద్దవాళ్ళు పిల్లవాళ్ళు కలిసి ఆడే ఆటలే లేవు. ప్రతి ఒక్కరూ చెస్ ఆడితే వాళ్ళకి కొంచెం బ్రెయిన్ కూడా బాగా డెవలప్ అవుతుంది. తర్వాత ఈ పేపర్లలో సుడోకు అని పజిల్స్ వస్తాయి, అలాంటివన్నీ కూడా పెద్దవాళ్ళు పిల్లలు కూర్చొని వాటిని కూడా సాల్వ్ చేసేదానికి కూడా మా పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి కొంచెం బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది. అదే అమ్మాయిలు బాగా వంట నేర్చుకోవచ్చు, పేరెంట్స్తో ఉండి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. ఎంతో ఆనందంగా వంటలు చేసి తల్లిదండ్రులకి ఆదివారాల పూట పెడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. మా అమ్మాయికి అసలు వంటే రాదని గొప్పగా చెప్పుకునేది కాదు, అమ్మాయి అన్ని అంత చక్కగా చేస్తుందని చెప్పుకోవాలా పేరెంట్స్ కూడా. అట్లాగా ప్రతి ఒక్కరూ పిల్లల్ని వంట చేసేది కూడా నేర్పించాలి. అత్యవసరమైన పరిస్థితులు ఒకవేళ అమ్మాయి సిక్ అవుతుంది, అప్పుడు ఇంట్లో వంట చేసేదానికి ఆ అమ్మాయే చేయగలిగితే ఎంతో హ్యాపీగా చేసుకోవచ్చు. అట్లాగే గార్డెనింగ్ అనేది కూడా మంచి హాబీ. పిల్లలు సాయంత్రం అయితే ఇంట్లో ప్లేస్ ఉంటే ఇంట్లో బయట గార్డెన్లో చెట్లు వేసుకొని దాంట్లో వంట చేసుకుంటూ పిల్లలకి ఇంకొకటి ఏంటంటే prevention is better than cure అంటారు. కాబట్టి మనకు జబ్బులు రాకుండా ముందుగానే చాలా జబ్బులకి వ్యాక్సిన్స్ ఉన్నాయి. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పోయేటప్పుడు గబుక్కున టైఫాయిడ్ రావచ్చు, అలా రాకుండా ముందుగానే ఎగ్జామ్స్ ముందుగానే టైఫాయిడ్కి వ్యాక్సిన్ ఉంది, అది రాకుండా వేసుకోవచ్చు. రుబెల్లా వ్యాక్సిన్ ఒకటి ఉంది. ముఖ్యంగా అమ్మాయిలకి టెన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ అమ్మాయిల వరకు సర్వైకల్ క్యాన్సర్ అంటే గర్భసంచి క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేసుకునే దానికి ఒక వ్యాక్సిన్ ఉంది. అది చాలా అవసరమైంది. హెచ్పివి అని ఒక వైరస్ వల్ల గర్భసంచి క్యాన్సర్ వస్తుంది. దాన్ని ప్రివెన్షన్గా అయితే కొంచెం ఎక్స్పెన్సివ్. పేరెంట్స్ వాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి ఇదే అందరూ డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఇంకేదో కావాలని వాళ్ళు ఎంతెంతో వాళ్ళ ఉండే వాళ్ళ మీద ఉండే ఆశయాలన్నీ పిల్లల మీద రుద్దుతున్నారు. పిల్లల కెపాసిటీని బట్టి వాళ్ళ చదువులు కూడా చదివించాలని కూడా నేను కోరుకుంటున్నాను. చాలా మంది పిల్లలు మనం వింటా ఉన్నాం, సూసైడ్ చేసుకుంటున్నారు, చాలా సెన్సిటివ్గా ఉంటున్నారు. అంత సెన్సిటివ్గా ఉండకూడదు పిల్లలు కూడా. ఒక్కసారి పరీక్ష ఫెయిల్ అయితే ఇంకొకసారి మళ్ళీ చదువుకొని మళ్ళీ పాస్ అవ్వచ్చు, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఒక డాక్టరే అవ్వాలని అదే కాదు, అసలు ఏది చదువుకున్న వాళ్ళు కూడా ఎంతో మంచి పెద్ద పెద్ద బిజినెస్లు, చాలా వ్యవహారాలు నడిపి మంచిగా బ్రతుకుతున్నారు. కాబట్టి మనం కొంచెం ఆలోచించుకోవాలి. వాళ్ళ పిల్లల మీద మరీ అంత స్ట్రెస్ పెట్టకూడదు. వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళని చదువుకునే దానికి మనం హెల్ప్ చేయాలి. అది కూడా మేము మాకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఇంటర్ ఎగ్జామ్స్, కనీసం ఒక ఐదారు మంది అన్న వాళ్ళు చనిపోయేదానికి, సూసైడ్ చేసేదానికి కొంతమంది సీరియస్గా కూడా కొంతమంది అట్లాగా చేస్తుంటారు. కాబట్టి అది మాత్రం ఎవరు చేయొద్దు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.